సనాతన ధర్మంపై ఉదయనిధి చేసిన కమెంట్స్పై ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఫైర్ అయ్యారు. భారత రాజ్యాంగం ద్వారా ప్రమాణం చేసిన మంత్రి సనాతన ధర్మాన్ని నిర్మూలించాలనడం హేయమైన చర్య అని ఆమె వ్యాఖ్యానించారు. ఇదే వేదికపై తమిళనాడులోని హిందూ మతపరమైన ధర్మాదాయ సంస్థలకు బాధ్యత వహించే పీకే శేఖర్ బాబు ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా మౌనంగా ఉండడాన్ని దేనికి సంకేతమని పురంధేశ్వరి ప్రశ్నించారు.
నిన్న తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కుమారుడు ఉదయనిధి హిందూ సనాతన ధర్మం డెంగ్యూ మలేరియా కంటే ప్రమాదకరం అని చెప్పి వారు చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. విపక్ష పార్టీలన్నీ కూడా ఒక కూటమిగా ఏర్పడి ఇండియా నామకరణం చేసుకున్నటువంటి సందర్భంలో ఇది వారి ఓట్ బ్యాంక్ రాజకీయాలకి నిదర్శనంగా ప్రజలందరూ కూడా గమనించాలి. నిజంగా ఇండియా అని పేరు పెట్టుకునే నైతిక హక్కు వారికి ఉన్నదా అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. రెండు వేల పదవ సంవత్సరంలో రాహుల్ గాంధీ గారు హిందూ సంస్థలు లష్కరే తైబా కంటే ప్రమాదకరం అని చెప్పి వారు వ్యాఖ్యానించడం జరిగింది. ఇది ఒక రకంగా చూసినట్లయితే మన వారసత్వంపై వారు చేసినటువంటి దాడిగా మనం పరిగణించాలి. అదేవిధంగా నిన్న చిదంబరం గారి కుమారుడు కార్తీక్ చిదంబరం ఉదయనిధిని సమర్థిస్తూ సమాజానికి కులం అనేది ప్రమాదకరం అని చెప్పి వారు వ్యాఖ్యానించడం అన్నది వారి అవగాహన రాహిత్యానికి ఇది నిదర్శనంగా మనం అందరం పరిగణించాలి. ఎందుకంటే హిందూ సనాతన ధర్మం అన్నది ఒక జీవన విధానం, ఒక ధర్మం అనేటువంటి కనీస అవగాహన లేకుండా వారు ఈ రకంగా వ్యాఖ్యానించడం అనేది దీనిని భారతీయ జనతా పార్టీ మరి నిన్న ఉదయనిధి గారు చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదా వారిని సమర్థిస్తూ ఇండియా కూటమి నాయకులు చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, దీనిని తీవ్రంగా ఖండిస్తుంది.